పరికరాలు పుట్టించిన తెలివి కష్టజీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్టజీవిది, కష్టజీవులందించిన శ్రమ సంస్కృతి మనది, పరికరాలు పుట్టించిన తెలివి కష్టజీవిది. దూరముండి జిత్త పులిని మట్టు పెట్టి తీరాలని అడవి తల్లి గిరిగూనడు మెదడును గిల కొట్టినాడు, పచ్చి కట్టె వంచితాడు చుట్టి ధనువు చేసినాడు. మొదటి యంత్రమది చేసిన మొనగాడు గిరిజనుడు, మొదటి యంత్రమది చేసిన మొనగాడు గిరిజనుడు, జుంకారం చేసి ధనుష్డంకారం సలిపినాడు. ఆ ధనువును పట్టినోడు, ఆ ధనువును పట్టినోడు అర్జునుడై వెలిగినాడు. పరికరాలు, ఆ పరికరాలు పుట్టించిన తెలివి కష్టజీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్టజీవిది, కష్టజీవులందించిన శ్రమ సంస్కృతి మనది, పరికరాలు పుట్టించిన తెలివి కష్టజీవిది. చెరరరరర చెర్రుమని ఉరిమి వాన కురుస్తుంటే, రివు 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 రివుమని చల్లగాలి ఎముకలు కొరికేస్తుంటే, చెట్ల రాపిడీల నుండి చెలరేగిన నిప్పు చూసి, చెట్ల రాపిడీల నుండి చెలరేగిన నిప్పు చూసి, జగమొక దూదిని పట్టి చెకుముకి రాయిని కొట్టి, జగమొక దూదిని పట్టి చెకుముకి రాయిని కొట్టి, సంచారపు జాతి నిప్పు సంచిని కనిపెట్టింది, సంచారపు జాతి నిప్పు సంచిని కనిపెట్టింది, ఆ తెలివే అగ్గి పెట్టె పెట్టుబడిగా నిలిచింది. పరికరాలు, ఆ పరికరాలు పుట్టించిన తెలివి కష్టజీవిది. కట్టెలపై జంతువులను దొర్లించిన అనుభవమే, కట్టెలపై జంతువులను దొర్లించిన అనుభవమే, చక్రముగా మారినది శకటము నడిపించినది, చక్రముగా మారినది శకటము నడిపించినది. బండి చక్రమును మించిన చక్రమొకటి తేవాలని, బండి చక్రమును మించిన చక్రమొకటి తేవాలని, మట్టిలో వెంట్రుకలు కలిపి చేసెను కుమ్మరి సారే, మట్టిలో వెంట్రుకలు కలిపి చేసెను కుమ్మరి సారే. కుమ్మరి సారే యాంత్రిక చక్రాలకు ఆధారం, కుమ్మరి సారే యాంత్రిక చక్రాలకు ఆధారం. యంత్రముల మరి కుమ్మరికేదిరా అధికారం. పరికరాలు, ఆ పరికరాలు పుట్టించిన తెలివి కష్టజీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్టజీవిది, కష్టజీవులందించిన శ్రమ సంస్కృతి మనది, పరికరాలు పుట్టించిన తెలివి కష్టజీవిది. ఆకుల వలె చిరిగిపోని చర్మము వలె బిరుసులేని, ఆకుల వలె చిరిగిపోని చర్మము వలె బిరుసులేని సుకుమారపు బట్టను తన జాతికి అందించాలని, సుకుమారపు బట్టను తన జాతికి అందించాలని, మెదడునెంత వడికి వడికి మనసు రాట్నమును తిప్పి, మెదడునెంత వడికి వడికి మనసు రాట్నమును తిప్పి, ఇంధనం అడగని పొగ చిమ్మనట్టి ఒక యంత్రం, ఇంధనం అడగని పొగ చిమ్మనట్టి ఒక యంత్రం, ఇచ్చిన ప్రతిభాశాలికి మచ్చు తునకరా మొగ్గం, ఇచ్చిన ప్రతిభాశాలికి మచ్చు తునకరా మొగ్గం, ఆ మొగ్గానికి యంత్రం అతికినోడు ఒక బిర్లా. పరికరాలు, ఆ పరికరాలు పుట్టించిన తెలివి కష్టజీవిది, పనినొక సంస్కృతి చేసిన ఘనత కష్టజీవిది, కష్టజీవులందించిన శ్రమ సంస్కృతి మనది, పరికరాలు పుట్టించిన తెలివి కష్టజీవిది. Thank you.